నా పేరు సౌజన్య, మాది పాములపాడు గ్రామం. దేవుడి బాబు నాకు మూడో సంతానంగా ఇచ్చాడు. ఈ బాబు పుట్టక ముందు నాకు వచ్చిన కల ఏంటంటే, ముగ్గురు మగ వ్యక్తులు, వాళ్ళ ముగ్గురు చేతుల్లో నాకు ఫస్ట్ ఇచ్చినటువంటి ఇద్దరు పిల్లలు ఉన్నారు. మళ్ళీ ఇంకొక వ్యక్తి చేతిలో ఇంకొక బాబు ఉన్నాడు. అప్పటికి నేను అసలు గర్భవతినే కాదు. ఆ కల వచ్చిన అదే నెలలో నాకు కన్సీవ్ అవ్వడం జరిగింది. మూడో నెలలో స్కానింగ్కి వెళ్ళినప్పుడు డాక్టర్లు స్కానింగ్ తీసి బేబీ చాలా వీక్గా ఉందని చెప్పి అన్నారు. అదే కాకుండా గుండె చప్పుడు అసలు వినపడతలేదు బాబుది. నాదైతే మూడో నెల వచ్చి చాలా రోజులు గడుస్తుంది. నాకంటే మూడో నెల పడి తక్కువ రోజులు గడిచిన వాళ్ళు కూడా రిపోర్ట్స్ నాకు చూపించింది. వాళ్ళ పిల్లల గుండె చప్పుడైతే స్పష్టంగా వినపడుతుంది. ఆమె నాకు ఇచ్చిన సలహా ఏంటంటే, బేబీ చాలా వీక్గా ఉందమ్మా, నువ్వు అబార్షన్ చేయించుకుంటేనే మంచిది, ఎందుకంటే ఈ పిండం పడిపోవచ్చు, నీకు అబార్షన్ అయిపోవచ్చు అని చెప్పింది. మేము దానికి ఇష్టపడలేదు. అంటే ఆలోచించుకుంటున్న సమయంలో ఆమె మళ్ళీ అంది, సరే అమ్మా మీరు మెడిసిన్ వాడుకోండి, ఉంటే ఉంటుంది, లేకుంటే కనుక అబార్షన్ అయిపోతుంది అని చెప్పింది. అలాగే మేము ఉంచుకున్నప్పుడు 5వ నెల వరకు దేవుడు తన కృపచేత బిడ్డను కాపాడుకుంటూ వచ్చాడు. 5వ నెలలో మళ్ళీ స్కానింగ్ తీపించుకుంటే బేబీ గుండెలో మళ్ళీ ఏంటో ప్రాబ్లం ఉన్నట్టుందమ్మా, మీరు పెద్ద స్కానింగ్ తీపించుకోండి అని చెప్పింది. టిఫా స్కానింగ్ తీపించుకుంటే దానిలో కూడాను గుండెలో ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి వచ్చింది. ఆమె అంది, గుండెలో మళ్ళీ ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి వచ్చింది, గుండె వరకు మళ్ళీ స్కానింగ్ తీపించుకోండి అని చెప్పింది. మేము తీపించుకోవడానికి వెళ్ళినప్పుడు హాస్పిటల్ అయితే ఈ స్కానింగ్ తీయడం లేదమ్మా అని చెప్పి అన్నారు. మళ్ళీ ఆ డాక్టర్ రిపోర్ట్ మొత్తం చూసి అన్నారు, ఏం కాదులే అమ్మా బాగానే ఉందిలే అని చెప్పి అన్నారు. కానీ నాకు చూస్తున్న డాక్టర్ అయితే రిపోర్ట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పింది, బేబీకి గుండెలో ఏదో ప్రాబ్లం ఉందన్నారు, అదేంటో తెలిస్తే కనుక మెడిసిన్ వాడుకోవచ్చు అని చెప్పి అంది. వాడుకోకపోతే చూపించుకోకపోతే మీ ఇష్టం అమ్మా, స్కానింగ్ తీపించుకోకపోతే మీ ఇష్టం, మళ్ళీ నన్ను అంటారు మీరు రిపోర్ట్ చూసి చెప్పలేదు, నా బేబీ బిడ్డ మళ్ళీ లోపంతో పుట్టిందని మమ్మల్ని అంటారు, కాబట్టి నేను చెప్తున్నాను బేబీకి అయితే ప్రాబ్లం ఉందని చెప్పింది. అదే సంవత్సరంలో నేను వాగ్దానం తీసుకున్నాను. నాకు 7 నెలల ఆ టైంలో వాగ్దానం తీసుకున్నాను. నాకు వచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండునని వాగ్దానం వచ్చింది. ఆ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేసుకుంటూ ఉండేవాళ్ళము. ఉంటున్నప్పుడు నాకు సిజరేన్ టైంలో దేవుని సన్నిధిలో ఒక తీర్మానం చేసుకున్నాను. నాకు పుట్టే బిడ్డ కనుక ఏ లోపం లేకుండా, ఎటువంటి అనారోగ్యం లేకుండా పుడితే కనుక నేను దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పి అప్పుడు తీర్మానం చేసుకున్నాను. డాక్టర్లు బేబీని చెక్ చేసి హెల్తీ బేబీ అని చెప్పారు. ఎటువంటి అనారోగ్యం లేకుండా దేవుడు మంచి ఆరోగ్యకరమైన బిడ్డ నాకు ఇచ్చాడు.
Praise the Lord. చప్పట్లు కొడతాం.
అంతేకాకుండా దేవుడు వాగ్దానం చేసిన రీతిగానే నాకు మగబిడ్డనిచ్చాడు.
ఈ తీర్మానం చేసుకుని ఇప్పటికే సంవత్సరంన్నర అవుతుంది. నేను ఇప్పటి వరకు కూడా నేను సాక్ష్యం చెప్పుకోలేదు. దాని ఫలితం ఏంటంటే మా బాబు ఒళ్ళు నిండా గుల్లలైనవి, ఎక్కడ చూపించుకుంటున్నా కూడా తగ్గట్లేదు. ఎన్ని మందులు వాడుతున్నా కానీ గుల్లలు తగ్గకపోగా మళ్ళీ దానికి రసి కారడం, సీమ్ పట్టడం అట్లా జరుగుతుంది. దేవుడు నా తీర్మానాన్ని జ్ఞాపకం చేసినప్పుడు మరలా దేవుని సన్నిధిలో నా బలహీనతను ఒప్పుకొని మరలా తీర్మానం చేసుకున్నాను. డాక్టర్లు అయితే నేను ఎక్కడ చూపించుకున్నా కానీ ఆ డాక్టర్లు అయితే ఒక డాక్టర్ అయితేనేమో 4 నెలల వరకు తగ్గదన్నాడు, ఒక డాక్టర్ అయితే 3 నెలల వరకు తగ్గదమ్మా, ఇది వైరల్ ఇన్ఫెక్షన్ తగ్గదు అన్నారు. ఒక డాక్టర్ అయితే 2 నెలల వరకు తగ్గదన్నారు. నేను తీర్మానం చేసుకున్న అదే వారంలో దేవుడు స్వస్థతను దయచేశాడు.
Praise the Lord. చప్పట్లు కొడుతూ దేవుని కనపరుద్దాం.
దేవునికి స్తోత్రం.
దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించునుగాక.